Hi everyone, first job మనము ఎన్ని రోజులు చేయాలి, ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు ఫస్ట్ జాబ్ చేయాలి, ఎంత ఎక్స్పీరియన్స్తో ట్రై చేస్తే మనకు సెకండ్ జాబ్ వస్తుంది? ఒక 6 మంత్స్ వర్క్ చేస్తే సరిపోతుందా first job? 6 months experience మీద ట్రై చేస్తే సెకండ్ జాబ్ వస్తుందా? 1 ఇయర్ వరకు చేస్తే సరిపోతుందా? 1 ఇయర్ ఎక్స్పీరియన్స్తో ట్రై చేస్తే సెకండ్ జాబ్ వస్తుందా? ఇక్కడ కొందరు పిల్లలు 2 ఇయర్స్ బాండ్ ఇవ్వాలన్నా కూడా కష్టంగా ఫీల్ అవుతారు. అది కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా? నన్ను అడిగితే 2 ఇయర్స్ వరకు అనేది ఒక కంపెనీలో చేయడం అనేది గుడ్ థింగ్ అనే నేను చెప్తాను. ఎందుకంటే మనకు అది ఫస్ట్ జాబ్, మనము నేర్చుకోవడానికి అట్లీస్ట్ ఒక 3 to 6 months time పడుతుంది. సో ఇంకొక 1 year, 1.5 year work చేస్తేనే అట్లీస్ట్ మనకు ఒక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వస్తే దాని మీద ట్రై చేస్తేనే మనకు ఆపర్చునిటీస్ అనేటివి దొరుకుతాయి. అండ్ మార్కెట్లో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీద కూడా ఓపెనింగ్స్ అనేటివి అంత ఎక్కువగా ఉండవు. మినిమం 3 ఇయర్స్ అనేటివి ఉంటేనే సమ్వాట్ గుడ్. సో ఒక 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే నెలకు ఒక 3 to 5 calls వస్తూనే ఉంటాయి. సో మీరు 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ మీద ట్రై చేద్దాం అనుకున్నా, 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీద ట్రై చేద్దాం అనుకున్నా కొంచెం కష్టంగా ఉంటుంది. So better to do the first job at least 2 years or 3 years. It will be good for you. All the best.